సరే, ఇంకో ప్రశ్న, ఇది కూడా నాగర్ కర్నూలు జిల్లా, పేరు భీమయ్య అనేట ఆయన పంపించాడు. పంతొమ్మిది వందల తొంభై రెండులో వాళ్ళ పొలానికి దగ్గర లావుని భూమి అంట, దాన్ని వీళ్ళు బాండ్ పేపర్ మీద అగ్రిమెంట్తో కొన్నామని రాశారు. ఇంకోటి, అప్పటి నుంచి వీళ్ళు కొన్న భూమిని దున్నుతున్నారు. అయితే మరి వీటికి హక్కులు లేవు అనే సమస్య ఎదురైంది అన్నట్టు ఆయన చెప్తుండే. ఎందుకంటే దీనికోసము ఉన్న పొలాన్ని వేరే దగ్గర ఎకరం భూమి అమ్మేసి మరి పట్టా భూమిని అమ్మేసి మరి ఈ లావుని భూమిని బాండ్ పేపర్ మీద కొన్నాము, మాకు హక్కులు లేవంటున్నారు, న్యాయం చేయండి అంటున్నారు.
ఇప్పుడు తెలంగాణలో చాలా గ్రామాలలో సొంత భూమి ఉంటుంది, పక్కన ఏదో వేరే భూమి ఉంటే మనకు కలిసి వస్తుంది కదా అని చెప్పి కొనుక్కుంటుంటారు. నాలుగైదు చోట్ల భూమి ఉన్నప్పుడు ఒక చోట కొనుక్కుంటే బాగుంటుంది కదా అని. మీరు అడిగిన దాంట్లో ఏమై ఉండొచ్చు అంటే సొంత భూమి ఉంది, ఇంకో చోట కూడా సొంత భూమిని అమ్ముకొని పక్కనున్న లావణి పట్టా భూమి కొనుక్కున్నాడు. లావణి పట్ట అంటే అసైన్మెంట్ పట్ట, దానికి రకరకాల పేర్లు, లావణి పట్ట అన్న, డీఫామ్ పట్ట అన్న, డీకేటీ పట్ట అన్న, ప్రభుత్వం భూమి లేని పేదలకు ఇచ్చిన భూమి. పిఓటి చట్ట ప్రకారము లావణి భూముల్ని కొనుగోలు చేస్తే చెల్లదు, లావణి పట్టాలు కొనడానికి వీల్లేదు, రిజిస్ట్రేషన్ చేయడానికి కుదరదు. అందుకే ఆయన బాండ్ పేపర్ మీద కొన్నా అని చెప్తున్నాడు. కానీ కొన్ని ఎక్సెప్షన్స్ పరిధిలో కనుక వస్తే లావణి భూమి కూడా పట్టా తెచ్చుకోవచ్చు. ఇప్పుడు ఈయన కనుక భూమి లేని పేద వ్యక్తి అయి ఉండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి రెండు వేల పదిహేడు మధ్యలో తెలంగాణలో భూమి కొని ఉంటే ఆ భూమికి ఇది పట్టా భూమి కాదు, కానీ ఈయనకే లావణి పట్టా వస్తుంది. అంటే పా అమ్మిన ఆయన లావణి పట్టా రద్దు చేసి కొనుగోలు చేసిన ఆయనకి లావణి పట్టా ఇవ్వచ్చు.
ఓకే,
ఇది ఈయనకు వచ్చే పట్టా హక్కులు అయితే రావు, లావణి పట్టాలు వస్తాయి. ఒకవేళ కనుక ఈ భూమి మన ఇంతకుముందు చాలా సందర్భాల్లో మన కార్యక్రమాల్లో పిఓటి చట్టానికి ఎక్సెప్షన్స్ మాట్లాడుకున్నాం.
అవును
మాజీ సైనికులకు ఇచ్చినాయి, స్వాతంత్ర సమర యోధులకు ఇచ్చినాయి, లేకపోతే పొలిటికల్ సఫరర్స్కి ఇచ్చినాయి, డెబ్బై ఏడు కంటే ముందు కొనుగోలు జరిగిన, ఇట్లా రకరకాల ఎక్సెప్షన్స్ ఉన్నాయి. వాటి పరిధిలో కనుక వస్తే పట్టా వస్తుంది. ఇది అది కానప్పుడు మాత్రం మనకి లావణి పట్టా వస్తుంది.
సరే, ఇది మనకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకటి ఉంది, అనంతపురం జిల్లా, జయచంద్ర అనే ఆయన పంపించాడు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో గయ్యల భూమి ఒక సర్వే నెంబర్లో ఫైవ్ పాయింట్ ఫోర్ ఫైవ్ ఐదు పాయింట్ నలభై నలభై ఐదు సెంట్లు గవర్నమెంట్ వారు ఇచ్చారంట. కాలక్రమంలో ఆ గయ్యల భూమి ముగ్గురు వ్యక్తులకు రిజిస్ట్రేషన్ కూడా జరిగింది. చివరకు నైన్టీన్ నైంటీ వన్లో ఒకటి పాయింట్ ముప్పై సెంట్లు జరిగింది. పట్టా పాస్బుక్లో కొనుగోలు అని కూడా ఉంది. అయితే ఈ భూమి నిషేధ జాబితాలోకి వెళ్ళింది. ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ రీసర్వే చేపడుతున్నారు కదా, దీనివల్ల ఏమైనా ఇబ్బందులు ఉంటాయా మేము చేసిన దానికి, మాకు తెలుపగలరంటున్నారు.
అంటే ఇది చాలా కీలకమైన సమస్య, చాలా గ్రామాలలో ఆంధ్రప్రదేశ్లో ఉంది. మొన్న ఈ మధ్యలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైలట్ సర్వే మొదలుపెట్టిన యాభై ఒక్క గ్రామాలు ఏదైతుందో ఇలాంటి సమస్యలు చాలా చోట్ల వచ్చినాయి. అంటే భూమి క్లాసిఫికేషన్ ఆయన ఆయన తప్పుగా రాసి ఉంటాడు, దాంట్లో గయాళ్ళు అయి ఉంటుంది. గయాళ్ళు అంటే గవర్నమెంట్ ల్యాండ్. దాంట్లో కొన్ని రకాల భూముల్ని అసైన్మెంట్ కూడా చేయడానికి వీల్లేదు.
ఓకే,
అంటే ప్రభుత్వ భూమి కింద కేటగిరీ ఉండిపోయి ఎంజాయ్మెంట్ కాలంలో వచ్చింటే కొనుగోలు జరిగి ఉండొచ్చు, రిజిస్టర్ దస్తావేజ్ ఏం జరిగినా సరే దాని భూమి యొక్క స్వభావం కనుక రికార్డుల ప్రకారము ప్రభుత్వ భూమి అయి ఉంటే, గయాళ్ళు కనుక అయి ఉన్నట్లయితే దానికి పట్టా ఇవ్వడానికి కుదరదు. పట్టా భూముల కింద మారవు, ప్రైవేట్ పట్టాలు అయితే రావు. ఇప్పుడు సర్వేలో దీని మీద ప్రభుత్వం క్లారిఫికేషన్ కూడా ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళకున్న ఎఫ్ఐక్యూలు తయారు చేసి ఇట్లాంటి సమస్య వచ్చినప్పుడు ఏం చేయాలని కొంత క్లారిఫికేషన్ ఇచ్చింది. దాని ప్రకారం మనం గమనించి చూస్తే కూడా గయాళ్ళు అని కనుక ఉండి ఉండి రిజిస్టర్డ్ దస్తావేజులు ఉన్నా సరే వాళ్ళు చేయగలిగేది అనుభవదారు కాలంలో మాత్రం పేరు రాస్తారు, పట్టా కాలంలో పేరు ఎక్కియరు. కేవలం అనుభవదారు కాలంలో మాత్రమే వాళ్ళ పేర్లు రాస్తారు. అనుభవదారు కాలంలో పేరు రాసిన తర్వాత వాళ్ళ కనుక అర్హత ఉంటే, అసైన్మెంట్ పట్టా డీ పట్టా పొందే అర్హత కనుక ఉంటే, ఒకవేళ ఆ భూమి అసైన్మెంట్ చేయదగ్గ భూమి కనుక అయినట్లయితే డీఫామ్ పట్టాలు ఇస్తారు. మామూలు పట్టా రాదు కానీ డీఫామ్ పట్టాలు పొందడానికి ఉంటుంది. అట్లా కాకుండా ఇది గయాళ్ళు కాదు ప్రైవేటు భూమి అనే నిరూపించుకోవడానికి మన దగ్గర కనుక సాక్ష్యాధారాలు ఉన్నట్లయితే, గౌరవ హైకోర్టు కూడా పలు సందర్భాల్లో ఏమన్నదంటే భూమి స్వభావం ఏంటి, ప్రభుత్వ భూమా, ప్రైవేటు భూమా, ఫారెస్టా, ఇంకేదన్నా అనే నిర్ధారణ చేయాల్సి వచ్చినప్పుడు ఏదో ఒక రికార్డుని ఆధారంగా ఆ నిర్ణయం చేయకూడదు. ఉన్న రికార్డులన్నింటిని పరిశీలించి అన్ని రికార్డుల ఆధారంగా నిర్ణయానికి రావాలి తప్ప ఒక రికార్డు ఆధారంగా కా రావడానికి వీలు లేదని హైకోర్టు అంది.
ఓకే.
గౌరవ హైకోర్టు తీర్పు మేర కనుక మనం చూస్తే అది ఆర్ఎస్ఆర్లో గయాలని ఉండుండొచ్చు. తర్వాత అడంగల్లో కనుక పట్టాని వచ్చి ఉన్నట్లయితే ఆ రికార్డుల ఆధారంగా సివిల్ కోర్టుకు వెళ్ళి ఇది ప్ర ప్రభుత్వ భూమి కాదు ప్రైవేటు భూమి అని నిరూపించుకోగలిగితే అప్పుడు వాళ్ళకి మామూలు పట్టా పొందడానికి అవకాశం వస్తుంది. అంటే అటు మామూలు పట్టా పొందాలంటే సివిల్ కోర్టుకు వెళ్ళాలి, లేదంటే అర్హత ఉంటే డిఫామ్ పట్టా తెచ్చుకోవడానికి ఉంటుంది. ఒకవేళ అది అసైన్మెంట్ చేయ చేయదగ్గ భూమి అయి ఉండి కూడా వీళ్ళు భూమి లేని పేదోళ్ళు కాలేదనుకోండి, డిఫామ్ పట్టా కూడా రాదు. కేవలం సాగుదారు కాలంలో పేరు నమోదవుతుంది. రేపు పొద్దున వాళ్ళ మీద భూ ఆక్రమణ చట్టం కింద నోటీస్ ఇచ్చి వాళ్ళని తొలగించడానికి కూడా ప్రభుత్వానికి అధికారాలు ఉంటాయి.
అంటే ఇంకో ప్రశ్న సార్, ఇది రైతులకు సంబంధించింది. రైతులు ఒక గ్రామం రైతులు అందరు కలిసి ఇబ్బందులు పడుతున్నారు. సదాశివనగర్ గ్రామం, కామారెడ్డి జిల్లా, మన తెలంగాణ రాష్ట్రం. మా వ్యవ మా గ్రామ శివారులో ఉన్న వ్యవసాయ భూములన్నీ డమ్మీ అకౌంట్లో ఉండడం వల్ల సదరు రైతులు తమ పేరు పైన పట్టా చేసుకోవడానికి రావట్లేదు. ఈ విషయం మీద రెవెన్యూ అధికారులను సంప్రదించగా ధరణిలో ఆప్షన్ వచ్చే వరకు వేచి ఉండండి, పట్టా చేయడం కుదరదు అని చెబుతున్నారు. మాకు పట్టా చేసుకోవడానికి వీలుగా ఏదైనా సలహా ఇవ్వగలరు?
అంటే తెలంగాణలో శ్రీశ్రీ అని పట్టాదారు ఉన్నాడు, ఆయనకి వేల ఎకరాలు ఉన్నాయి, శ్రీశ్రీ అని రాస్తారు. అంటే అది నోషనల్ ఖాతా. పట్టదారు ఎవరు అంటే శ్రీశ్రీ అని ఉంటుంది, అందులో ఏం లేదు, శ్రీ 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 అని లేకపోతే శ్రీశ్రీ అని రాసి పెట్టి, లేదా నోషనల్ ఖాతా ఒక నంబర్ వేసి కొన్ని వందల వేల ఎకరాల భూమి ఆ నోషనల్ ఖాతాలో వెళ్ళిపోయింది.
ఓకే.
వాటిలో ఏం డిస్ప్యూట్లో ఉన్నావో లేదా ప్రభుత్వ భూములు మాత్రమే ఖాతాలలో పెట్టాలి. ఏదో ఒక కారణంతో డిస్ప్యూట్ ఉన్నాయనో ఇంకేదో ఇంకేదో ఆ ఖాతాలలో పెట్టారు. ఇప్పుడు ఆ ఖాతా నుంచి తొలగించి ఎవరైతే వాస్తవ పట్టాదారులు ఉన్నారో వాళ్ళకి ఎక్కించాలి అంటే అందులోకి వెళ్ళి తొలగించడానికి మాకు ఆప్షన్స్ లేదు అనేది ఈ రోజున రెవెన్యూ అధికారులు చెప్తున్నమాట. అది నిజమే. ఇప్పుడు అది తొలగించి ప్రభుత్వం ఆదేశాలు ఉంటే తప్ప ఏవైతే పట్టా భూములు నోషనల్ ఖాతాలో చేరిపోయినాయో వాటిని మళ్ళీ రైతుల ఖాతాలో చేర్చడానికి లేదు. ఈ మధ్యకాలంలో చాలా సందర్భాల్లో తెలంగాణ ప్రభుత్వం ఉంది కొత్తగా ధరలో ఇంకొక పదిహేడు నుంచి ముప్పై ఆప్షన్స్ దాకా ఇస్తున్నాము, అవి రాగానే చేయడానికి వీలవుతుందని చెప్తున్నారు. ఇంకా ఆప్షన్స్ రాలేదు. అవి వస్తే కనుక ఇట్లాంటి సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది.
ఓకే సార్, చాలా thank you. ఎంతోమంది అడిగిన ప్రశ్నలకు మీరు సమాధానాలు ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇది ఇవాల్టి నేల తల్లి మీ భూమి మీ హక్కు కార్యక్రమం. నమస్తే.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు అవసరమయ్యే మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.